ఎంతమంది నకిలీ వీడియోలు చేసినా, నకిలీ క్యాండిడేట్ పెట్టినా కూడా ఏం కాదు బిడ్డ, తప్పనిసరిగా మనం 3 లక్షల ఓటుతో గెలుస్తున్నాం. కానీ గెలిచినాక ప్రతి గ్రామం నేను తిరిగిన ఇంతకుముందు, మళ్ళా తిరుగుతున్నా. రెండు మూడు అయితే మేము చేసి పెడతాము, అది మేమందరం గ్యారంటీ, మా ఎంత మోడీ గ్యారంటీ ఉన్నాం. ఆవాస్ యోజన కింద ఇండ్లు ఇస్తాము. పాత అయిన అటు డబుల్ బెడ్రూమ్ రాలేదు, ఇటు ఆవాస్ యోజన పైసలు రాలేదు. ప్రతి ఒక్కరికి 20,000 నుంచి 20 లక్షల వరకు మేము బ్యాంక్ లోన్ గ్యారంటీ. ఇంకోటి, మన బషీరాబాద్ మిత్రులు ఉందా ఇక్కడ? అక్కడ తప్పనిసరిగా రైలు స్టాప్ చేపిస్తాను. ఆడ బ్రిడ్జ్ పడ్డప్పుడు నేనే చేపించినది, ఇప్పుడు మళ్ళా ఎంపీగా చెయ్యి, పర్మనెంట్ స్టాప్ అక్కడ ఉంటది. మన ముఖ్యమంత్రి తెలంగాణకు ముఖ్యమంత్రియా లేకుంటే కొడంగల్ ముఖ్యమంత్రా? మన కాగ్నా నది అంట కొడంగల్ తీసుకుపోతారంటారు. ఎట్లా తీసుకుపోతారు? మొట్టమొదలు మన యాలాల్ బషీరాబాద్‌కి అండి, ఒక్క సుక్క అక్కడ పోనీయము. మన జుంట్లాడ అక్కడ పార్లమెంట్ మాట్లాడి 5% తీసుకొచ్చిన. దాని కొరకు మీ ఇంట్లో కొట్లాడతాను. ఇక్కడ మైనింగ్ యూనివర్సిటీ, మైనింగ్ కాలేజ్ తప్పనిసరిగా నేను ప్రయత్నం చేస్తా. ఈఎస్ఐ హాస్పిటల్ కూడా ప్రయత్నం చేస్తా. మీ ఎంట ఉంటాను, మీ ఎంట ఉంటాను, అందుబాటులో ఉంటాను, ప్రతి గ్రామం తిరుగుతాను. ఇప్పటి వరకే గ్రామ గ్రామము తట్టేపల్లి నుంచి మైల్వార్ వరకు, అటు యాలాల్ వరకు ప్రతి గ్రామం నేను 10 సార్లు తిరిగిన, మళ్ళోసారి అందుబాటులో ఉంటాను. ఇంకా ఇప్పుడు మనం వచ్చింది టైగర్ రాజా సింగ్ వింటానికి.
వారు మాట్లాడక ముందు ఒకటే ఒకటి, నేను రెండోసారి గెలుస్తా. మళ్ళా గెలిచినప్పుడు మన ప్రాంతము, దేశం బాగుపడతాయి, రెండు ప్రాంతాలు బాగుపడతాయి. రెండో నంబర్ మీద వేయాలి. 2 లక్షల ఓటుతోటి తప్పనిసరి గెలుస్తాము. కమలం పువ్వు గుర్తుకే, కమలం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Hello, hello, hello.
के लिए आपके इस तांडूर में मैं प्रचार के लिए आया हूँ, मेरे बड़े भाई के लिए वोट मांगने के लिए आया हूँ। क्या मेरे भाई को आप जिताकर भिजाओगे पार्लियामेंट? क्या मेरे भाई को आप जिताकर भिजाओगे पार्लियामेंट? पक्का ना? పక్కా నా? పంపిస్తారా? ఎట్లా చెప్పండి? ఖాళీ మీరే ఇస్తారా? చేపిస్తారా? చెప్తారా? సోషల్ మీడియాలో వైరల్ చేస్తారా? అబ్కి బార్, అబ్కి బార్. కానీ తమ్ముళ్ళారా, ఇవాళ మన దగ్గర సమయం చాలా అంటే చాలా తక్కువ. జస్ట్ 6 డేస్ ఉన్నాయి ప్రచారంకి. ఈ 6 దినాల్లో మనం ఎంత ప్రచారం చేయాలంటే 1 మినిట్ కూడా మనం ఆగకూడదు. మీరు గతంలో ఇక్కడున్న పార్లమెంట్ సభ్యుడిని మీరు చూసినారు. ఆయన పేరేముంది? రంజిత్ రెడ్డి. గుడ్డు దొంగ, ల్యాండ్ దొంగ, హాస్పిటల్లో కూడా కరప్షన్. బంజారాలో ఒక ఆంజనేయ టెంపుల్ ఉండే, చాలా పురాతనమైన ఆంజనేయ టెంపుల్. ఆ టెంపుల్‌కి బాంబులు పెట్టి పేల్చి అక్కడ కూడా ల్యాండ్ గ్రాబింగ్ చేసిన ఇదే రంజిత్ రెడ్డి. పేదలకి నీకు పుట్టుపాటు కట్టిస్తా అని మోసం చేసిన ఇదే రంజిత్ రెడ్డి. అక్కడ కూడా ల్యాండ్ గ్రాబింగ్ చేసిన, తక్కువలో ల్యాండ్ తీసుకొని అమ్మిన ఇదే రంజిత్ రెడ్డి. ఎక్కడ కూడా ఆయన ఇడవలేదు. వేల కోట్ల రూపాయలు కరప్షన్ చేసిన ఈ రంజిత్ రెడ్డికి మీరు గెలిపిస్తారా చెప్పండి? గెలిపిస్తారా? మీకు ఎట్లాంటి క్యాండిడేట్ కావాలంటే మీ మధ్యలో ఉన్న క్యాండిడేట్ మీకు కావాలి. మీ మంచి దినాల్లో కానీ, అంటే ప్రతి సమయంలో మీకు అందుబాటులో ఉన్న అట్లాంటి క్యాండిడేట్ కావాలంటే మా అన్నకి, మా విశ్వేశ్వర్ అన్నకి మీరు గెలిపించాలని నేను దండం పెట్టి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ప్రజలు అనుకుంటే కాదు, మొత్తం చేవెళ్ల పార్లమెంట్ లో ఎన్ని నియోజకవర్గంలో ఉన్నాయి చెప్పండి? ఎన్ని ఉన్నాయి? ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇట్లాంటి ఆంజనేయ సైన్యం నాకు కావాలి తమ్ముళ్ళారా. ఆంజనేయ సైన్యం అంటే తెలుసా? ఏ విధంగా లంకలో పోయి మొత్తం లంకని మంటలు కలిపెట్టేసిండు. కాల పూర్తి చేసినారు మన ఆంజనేయ గారు. దానికే మనం సైన్యం కానీ ఇవాళ ఉన్న ఈ కరప్షన్ వాళ్ళకి మొత్తం దాంట్లో కలిపేసేయాలి. అయ్యా, నీ సౌండ్ బాగా చేసుకోయ్యా.
భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ జేపీ నడ్డా గారు వారికి వెళ్ళారు. వాళ్ళన్నకు కానీ, వాళ్ళు నాన్న కానీ, వాళ్ళ అమ్మకు కానీ అందరితో కలిసి జేపీ నడ్డా గారు అన్నారు, మేమున్నాం మీ ఎంబడి, భయపడకండి. ఆయనకి ఉరి శిక్ష పడే వరకు మేము మీ ఎంబడి ఉంటాం. ఇట్లాంటి కూడా ప్రాబ్లం ఉంటే మాకు ఒక మంచి మన నడ్డా గారు వచ్చిన తమ్ముళ్ళారా, ఇది భారతీయ జనతా పార్టీ. వీళ్ళంటారు ఓటు జిహాద్ చేయాలి. మోదీ గారు అన్నారు, లవ్ జిహాద్ విన్నాం, ల్యాండ్ జిహాద్ విన్నాం, ఇంకొక కొత్త జిహాద్ వీళ్ళు తీసుకొని వస్తున్నారు, అది ఓటు జిహాద్ అంట. కానీ ఒక మాట యాద పెట్టుకోండి, ఈ జిహాద్ అనేవాళ్ళు మూడోసారి గవర్నమెంట్ బీజేపీది వస్తుంది, దానికి ఎవరు ఆపలేరు, దీనికి ఎవరు ఆపలేరు. అక్కడిక్కడ కొన్ని సీట్లు తగ్గవచ్చు, వేరే సీట్లు పెరగవచ్చు, మీ ఆశీర్వాదం వల్ల అన్న పార్లమెంట్ కి వెళ్ళొచ్చు, కానీ ప్రధానమంత్రి మోదీ మళ్ళీ ఒక్కసారి అవుతాడు, దానికి ఎవరు ఆపలేరు. కానీ ఒక్క మాట యాదడుకోండి, ఎవరు ఎవరు ఇవాళ కుట్రలు చేస్తున్నారు అందరు నోటు మేము చేస్తున్నాం. ఎవరు ఎవరు ఏం చెప్తున్నారు వాళ్ళ గురించి డేటా మేము తీసుకుంటున్నాము. ఎలక్షన్ తర్వాత బిడ్డల్లారా, మీకు ఎక్కడ పంపించాలి మేము అక్కడ పంపిస్తాం. ఆ మాట మీరు యాద పెట్టుకోండి.
అరే, ఇవాళ మన భారతదేశం ముందుకెళ్ళడానికి మోదీ గారు ఎంత కష్టపడుతున్నారు. అరే, ఆ ఏజ్ అయిన తర్వాత కూడా ఆయన 4 గంటలే పండుకుంటాడు. ఆయన ఫ్యామిలీ లేదు. ఆయన ఫ్యామిలీ ఎవరంటే నా ప్రజలే నాకు ఫ్యామిలీ అన్నాడు ఆయన. ఒక్కసారి కూడా మీరు ఆలోచన చేయండి, 10 సంవత్సరాలు అయింది ప్రధానమంత్రి మోదీ గారు అయిన తర్వాత, బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క స్కామ్ అయినా మీరు విన్నారా? కానీ అదే కాంగ్రెస్ సమయంలో రోజుకి ఒక్క స్కామ్ బయటికి వచ్చేది, రోజుకి. అరే, ఇదే సోనియా గాంధీ, ఇదే రాహుల్ గాంధీ పైన కూడా కేసులు బుక్ అయినాయి. 70,000 కరోడ్ రూపీస్ స్కామ్ చేసిన వీళ్ళిద్దరే బెయిల్ పైన ఉన్నారు. ఎలక్షన్ తర్వాత జైలు కూడా వెళ్తారు వీళ్ళు. కానీ తమ్ముళ్ళారా, నేను ఒక్కటే ఒక్క మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, సమయం మన దగ్గర చాలా తక్కువ ఉంది. ఒక్కొక్క నియోజకవర్గంలో, ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక సైనిక రూపంలో మీరు పనిచేయాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ బూత్‌లో కానీ నంబర్ 1 ఎవరికి ఓట్లు పడిందంటే అది బీజేపీకే. ఆ పేరు మీ అందరికీ రావాలి తమ్ముళ్ళారా. ఏ బూత్‌లో ఎక్కువ ఓట్లు భారతీయ జనతా పార్టీకి పడింది, కమల్ గుర్తుకు ఓట్లు పడింది, ఇదే రస్తాలో అన్నాంచి సన్మానం చేపిస్తాం. నేను కూడా వాళ్ళకి సన్మానం చేస్తా తమ్ముళ్ళారా. కానీ ఎవరో ఎవరో ఎక్కడో కోనకు వస్తున్నారు, వింటున్నాం. కొంతమంది డబ్బులు ఇస్తున్నారు ఓటుకి, కొంతమంది సారా పంపిస్తున్నారు. కానీ ఒక మాట యాద పెట్టుకోండి, ఇవాళ 500 కాదు, 1000 రూపాయలు కాదు, 2000 కాదు, 5000 రూపాయలు కూడా మీకు ఓటుకి ఇస్తే అదే 10,000 రూపాయలు మీ దగ్గర నుంచి వాళ్ళు గుంజుకుంటారు. ఈ మాట మీరు యాద పెట్టుకోండి. ఇంకోటి, ఎవరు కూడా కాంగ్రెస్ వాళ్ళు కానీ, ఈ బీఆర్ఎస్ వాళ్ళు కానీ మీకు డబ్బులు ఇయ్యనికి వస్తే డబ్బులు పెట్టుకోవాలి జేబులో. తీసుకోకూడదు నేను చెప్తలేను, ఎందుకంటే ఆ డబ్బులు మీదే, రిటర్న్ మీకు వస్తుంది ఆ డబ్బులు మీకు. డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి, కానీ ఓట్ బీజేపీకి వెయ్యాలి. ఇదే కాంగ్రెస్ వాళ్ళకి, ఇదే బీఆర్ఎస్ వాళ్ళకి హిందువుల బలమేంది, దేశభక్తుల బలమేంది మనం చూపెడదాం. ఆ ఒక్క సంకల్పం మీరు తీసుకోవాలి తమ్ముళ్ళారా. ఇవాళ మనం చూస్తున్నాం, ఒక్కప్పుడు ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశం పైన అటాక్ చేస్తే, బాంబులు పేలిస్తే, ఇదే సోనియా గాంధీ రిమోట్ కంట్రోల్ ఉన్న అప్పుడు ప్రధానమంత్రి ఎవరుండే? మన్మోహన్ సింగ్. అప్పుడు లవ్ లెటర్ రాసేది ప్రధానమంత్రికి, పాకిస్తాన్ ప్రధానమంత్రికి. ఏమని? ఓ అయ్యా ప్రధానమంత్రి, మీకు దండం పెడుతున్నాం, మీ వాళ్ళు లష్కర్ తోయబా వాళ్ళు, ఈ ఐఎస్ఐ వాళ్ళు మా భారతదేశంలో అక్కడిక్కడ బ్లాస్ట్ చేస్తున్నారు, కొద్దిగా వాళ్ళకి మీరు చూడండి, కంట్రోల్ చేయండి. ఈ విధంగా లవ్ లెటర్ రాసేది అప్పుడు. కానీ ఇప్పుడు ఒక్క బమ్ ఇస్తే అటు నుంచి ఒక బమ్ పడితే ఇక్కడ నుంచి ఒక రాకెట్ వెళ్తుంది. అక్కడ నుంచి ఒక రాకెట్ వస్తే ఇక్కడ నుంచి సర్జికల్ స్ట్రైక్ అవుతుంది, ఎయిర్ స్ట్రైక్ అవుతుంది. ఇది మోదీ గారి బలం. ఇవాళ అన్నం తిననికి పాకిస్తాన్ లో డబ్బులు లేదు, భిక్షం అడుగుతున్నారు పాకిస్తాన్ వాళ్ళు. కానీ అదే పాకిస్తాన్ లో ఒక మంత్రి ఉన్నాడు, ఒక మీడియా వాడు అడిగిండు, భారతదేశంలో ఎవరు ప్రధానమంత్రి అయితే బాగుంటదంటే, అదే మంత్రి బాడుకోగాడు ఏమంటుండంటే, "मोदी नहीं होना प्रधानमंत्री, राहुल गांधी हुए तो अच्छा है." అంటే పాకిస్తాన్ కి రాహుల్ గాంధీకి ఎంత ప్రేమ ఉంది, మీరు ఆలోచన చేయండి తమ్ముళ్ళారా. ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఈ పాకిస్తాన్ కి చాలా పాత సంబంధాలు ఉన్నాయి. టెర్రరిజం కి ఫ్యాక్టరీ ఎక్కడంటే పాకిస్తాన్ అడ్డా అంటారు. అట్లాంటి ఈ కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తే ఒక్కవేళ మళ్ళా ప్రతి ఒక్క కోనాలో ఒక బ్లాస్ట్ అవుతుంది. ఈ కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తే ప్రతి ఒక్క నియోజకవర్గంలో బొట్టు పెట్టుకోవాలంటే ఆలోచన చేయాలి. అట్లాంటి ఒక మూమెంట్ వస్తుంది తమ్ముళ్ళారా. ఇదే కాంగ్రెస్ వాళ్ళు గెలుస్తే మన ప్రధానమంత్రి గారు, మన అమిత్ షా గారు అదే పిఎఫ్ఐ పైన చేస్తారు. కానీ ఇదే కాంగ్రెస్ ఒక్కవేళ గెలుస్తే పిఎఫ్ఐ పైన బ్యాన్ తీసేస్తారు. లవ్ జిహాద్ పెరుగుతది, ల్యాండ్ జిహాద్ పెరుగుతది. ఓపెన్ గా ఆవులని కోసి హిందువులకి చెప్తారు, ఏం పీక్కుంటారు పీక్కోరా అని వాళ్ళ ఆ విధంగా. కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ, కానీ ఇక్కడ రెండే రెండు పార్టీల్లో పోటీ ఉన్నాయి, బీజేపీ వర్సెస్ కాంగ్రెస్. కొద్దిగా ఆయన సౌండ్ తక్కువ చేసుకో, బ్యాక్ రాదు సౌండ్ ఇది. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకటే. మీరు చూస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి ఒక డమ్మీ క్యాండిడేట్ ని పెట్టినారు చేవెళ్ల పార్లమెంట్. ఎందుకు? ఎందుకంటే రంజిత్ రెడ్డికి లాభం దొరకాలని. కానీ రంజిత్ రెడ్డికి తెలియదు, నువ్వు చేసిన పాపాలు ఇవాళ ప్రజలు గుర్తుపట్టినారు. నువ్వు చేసిన పాపాలు ఎవరు కూడా మర్చిపోరు. అందుకోసం మన చేవెళ్ల పార్లమెంట్ నుంచి మోదీ గారు ఏమన్నారు? "అబ్ కీ బార్ 400 పార్" ఎట్టి పరిస్థితుల్లో కావాలి. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, ఒక మంచి స్లోగన్ పెట్టుకొని ప్రధానమంత్రి మోదీ గారు ముందుకెళ్తున్నారు తమ్ముళ్ళారా. కానీ మోదీ గారు ఒక మంచి సైన్యంని తయారు చేసిండు. అదే సైన్యంలో మన పెద్దన్నకి, మన కొండా విశ్వేశ్వరన్నకి గెలిపించేది సైన్యంలో మనం పెట్టేస్తాం.
అన్నగారు అప్పుడు గెలిచినారు. ఏ విధంగా ఈ పార్లమెంట్ లో డెవలప్మెంట్ చేసిండు మీ అందరికీ తెలుసు, నేను చెప్పే అవసరం లేదు. అన్నగారు పార్లమెంట్ సభ్యుడు లేకపోతే కూడా ఎన్నో హాస్పిటల్లో ఆయన ఇవాళ కూడా సేవ చేస్తుండు ఆయన. ఎవరైనా అన్నగారు దగ్గర వెళ్తే, అన్న నాకు ఈ ప్రాబ్లం ఉంది, మా ఇంట్లో ఇది ఉంది, అది ఉంటే కూడా అన్నగారు ప్రతి ఒక్క వ్యక్తికి సపోర్ట్ చేసే ఇట్లాంటి మంచి క్యాండిడేట్ మీకు దొరికిందయ్యా. ఇట్లాంటి క్యాండిడేట్ మా దగ్గర లేదు. లేకపోతే మేమే అన్నకి కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళేది. అన్నిటికీ చాలా మంచి పెద్ద మనసు ఉన్న వ్యక్తి మన అన్న. ఇట్లాంటి అన్న మాకు దొరికితే ఇంకా మేము చాలా పెద్ద పెద్ద పనులు చేసేది అక్కడ. కానీ దురదృష్టం మాకు ఆ బామ్మర్ది దొరికిండు. ఆయనకి డెవలప్మెంట్ తెలియదు, ఆయనకి ఏమీ తెలియదు. ఆయనకి ఒకటే ఒకటి తెలుసు, ఆవు మాంసం తినాలి, బీఫ్ జిందాబాద్ చెప్పాలి, ఆయనకి అదే తెలుసు. కానీ డెవలప్మెంట్ లో గుడ్డు, గాడిద గుడ్డు అది కూడా. ఇవాళ డిబేట్లు నడుస్తున్నాయి, పెద్ద పెద్ద డిబేట్లు మీడియాలో. ప్రతి ఒక్క డిబేట్ లో ఈ కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వండి, ఈ చనిపోయిన బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు మాకు అవకాశం ఇవ్వండి. కానీ ఇద్దరికి అవకాశం ఇస్తే అక్కడ ప్రధానమంత్రి ఎవరైతారండి చెప్పండి? ఇప్పుడు కాంగ్రెస్ ఒక్కవేళ గెలుస్తే కాంగ్రెస్ కి ప్రధానమంత్రి ఎవరికి చేస్తారు? రాహుల్ గాంధీ పప్పుకి చేస్తారు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏంటంటే ఆయన నోరు ఇప్పితే బీజేపీకి లాభం దొరుకుతుంది. యాక్చువల్లీ చూడాలంటే బీజేపీకి స్టార్ ప్రచారక్ మేము కాదు, రాహుల్ గాంధీ ఉన్నారు. ఆయనకి ఏమి తెలియదు. ఆయన అప్పుడప్పుడు అంటారు, ఒక ఆలుగడ్డ వేస్తే గోల్డ్ వెళ్తది. 1 మినిట్ లో భారతదేశంలో నా ప్రాబ్లం నేను సాల్వ్ చేసేస్తా, నాకు ప్రధానమంత్రి చెయ్యండి. ఎప్పుడు ఏమంటారో తెలియదు, ఎప్పుడు ఏం చెప్పాలి అది తెలియదు. అట్లాంటి వ్యక్తికి ఈ కాంగ్రెస్ వాళ్ళు ప్రధానమంత్రి చేయడానికి ఒక కలలు కంటున్నారు. కానీ ఆ కల పూర్తి అవుతుందా? ఒక్కప్పుడు దురదృష్టం ఈ కాంగ్రెస్ రాజ్యం ఉండే మొత్తం భారతదేశంలో. ఇదే కాంగ్రెస్ వాళ్ళు మన హిందూ సమాజానికి సర్వనాశనం చేసిన ఇదే కాంగ్రెస్ వాళ్ళు తమ్ముళ్ళారా. మన దేశానికి సర్వనాశనం చేసిన ఇదే కాంగ్రెస్ వాళ్ళు తమ్ముళ్ళారా.
12 లక్షలు కోట్ల రూపాయలు ఘోటాలా కరప్షన్ చేసిన ఇదే కాంగ్రెస్ వాళ్ళు తమ్ముళ్ళారా. 2G ఘోటాలా, బోఫోర్స్ ఘోటాలా, మారుతి ఘోటాలా. అరే మన దేశానికి రక్షణ చేసేట్లాంటి మన ఆర్మీ, మన ఆర్మీ సైన్యం వాళ్ళు తిండిలో కూడా ఈ ఘోటాలా చేసినారు ఈ ఫాల్తూ కాంగ్రెస్ వాళ్ళు. ఇట్లాంటి కాంగ్రెస్ వాళ్ళకి ఒకవేళ గెలిపించి భారతదేశాన్ని ప్రధానమంత్రి పప్పుకు చేస్తే మీ కూడా అమ్మి ఆయన వెళ్ళి దెంకపోతాడు. ఆయన వెళ్ళిపోతాడు, దొరకడైనా. ఇంకోటి మన కేసీఆర్ గారు ఉన్నారు, బస్సులో కూసుకొని కొడతారు సార్, గప్పు గప్పు వేస్తున్నారు మన సారు. అరే సార్, జనాలు చూస్తున్నారు సార్, ఇంట్లో పోయి తాగాలి, బస్సులో ఏం జనాల్లో ఏంది? కానీ మన కేసీఆర్ గారు అంటున్నారు, మోదీకి నేను కౌంటర్ ఇస్తా. అరే ఇక్కడే కౌంటర్ ఇస్తలేరు సార్ గారు. ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి, మీరు కూడా జైలుకి వెళ్తారు, మీ చిన్న కొడుకు కూడా జైలుకి వెళ్తాడు. అట్లాంటి మునిగిపోయి పార్టీ క్యాండిడేట్ కి ఓటు ఎవరు కూడా వేయకూడదు, ఎవరు కూడా వేయకూడదు. అదే విధంగా ఇదే కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు హిస్టరీ ఏంటంటే, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండే, అప్పుడు తెలంగాణ డైవర్ట్ కాలేదు. కానీ అప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇదే అసదుద్దీన్ ఓవైసీ మా పెద్ద బామర్దికి పాలు తాగిపిచ్చి, పాలు తాగిపిచ్చి ఆయనకి ఇంత పెద్ద చేసినారు. కానీ ఇది నాగపాము కాదు, అది ఏదో విషలు పాము ఉంటుంది చూడు, ఏమంటారు ఆ పాములకి? ఆ కట్ల పాములు. వీళ్ళు ఎవరు ఎక్కువ పాలు తాగిపిస్తే అక్కడ ఉంటారు, వాళ్ళకి అయ్యా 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 అంటారు. మళ్ళా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాపం చనిపోయిండు, దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చినారు. వీళ్ళు ఎక్కువ నఖరాలు చేయడానికి ప్లాన్ చేస్తే గుద్ద పగలగొట్టిండు ఆయన మంచిగా, లోపడేసి మంచి కొట్టిండు. దాని తర్వాత ఈ ఇద్దరు అన్న తమ్ముళ్ళు జైల్లో పోయినారు. దాని తర్వాత బయటికి వచ్చినారు, గవర్నమెంట్ పోయింది. మళ్ళా ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు గెలిచింది. మళ్ళా వీళ్ళు ఇమీడియట్ గా వీళ్ళు అయ్యాని వీళ్ళు మార్చుకున్నారు. అంటే అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అయ్యా ఉండే, ఇప్పుడు కేసీఆర్ గారు అయ్యా అయిపోయినారు. మళ్ళా కేసీఆర్ తోని చేతి కలుపుకొని అదే మన హిందువుల పైన దౌర్జన్యం చేయాలి, అదే గవర్నమెంట్ ల్యాండ్ కబ్జాలు చేయాలి. ఈ చిన్న బుల్డోగ్, పెద్ద బుల్డోగ్ ఇదే పని చేసినారు వీళ్ళు. ఇప్పుడు కేసీఆర్ పని అయిపోయింది. ఇప్పుడు ఇంకొక కొత్త అయ్యా వీళ్ళు చేంజ్ చేసినారు, రేవంత్ రెడ్డికి చేసుకున్నారు వీళ్ళు. కానీ రేవంత్ అన్న, ఒక మాట యాద పెట్టుకో నువ్వు, ఇట్లాంటి కట్ల పాముకి నువ్వు దగ్గర పెట్టుకుంటే నీ కూడా భస్మం అంటారు వీళ్ళు.
నెక్స్ట్ ఇక్కడ మన తెలంగాణలో వచ్చే గవర్నమెంట్ ఎవరిదంటే భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్. కానీ ఇదే ఎంఐఎం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఉంటే వాళ్ళకి అయ్యే చెప్తారు, బీఆర్ఎస్ ఉంటే వాళ్ళకి అయ్యే చెప్తారు, మళ్ళా కాంగ్రెస్ ఉంటే వాళ్ళకి అయ్యే చెప్తారు, ఒకవేళ బీజేపీ ఉంటే మాకు కూడా అయ్యే చెప్తారు. కానీ ఈ ఎంఐఎం వాళ్ళకి వాళ్ళ పాలు తాగిపిస్తున్నారు, మేము విషం తాగిపిస్తాం. ఆ మాట మీలాంటి కట్ల పాము తెలంగాణ కాదు భారతదేశంలో కూడా ఉండకూడదు. మీరు మీ ఇద్దరు అన్న తమ్ముల వల్ల ఇవాళ హిందూ గాని ముస్లిమ్స్ గాని ఇద్దరులో డైవర్టేషన్ అయిపోతుంది తమ్ముళ్ళారా. ఇవాళ ప్రధానమంత్రి గారు ఏమంటారు? సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్. ఇవాళ అదే ప్రధానమంత్రి గారు, నేను ఒక మీడియాలో ఒక న్యూస్ చూసిన, అప్పుడు ఏదో ఖురేషి ఉన్నాడు, ఆయన పేరేంది? ఏంద్ర అర్జున్ పేరైనది? సల్మాన్ ఖుర్షీద్. సల్మాన్ ఖుర్షీద్ అన్న బిడ్డే, ఆయన సాపాలో ఉంది ఇప్పుడు. ఆమె మీడియాలో పబ్లిక్ లో ఏమంటుంది తెలుసా? ఓట్ జిహాద్ కరో. జిహాద్ అంటే యుద్ధం. జిహాద్ అంటే ఏంది? యుద్ధం చేయాలంట. ఇంకోటి కొంతమంది మౌల్వీలు అంటున్నారు మనం నమాజ్ చదవకూడదు కానీ ఓటు పక్క వేయాలి అంటే మోదీ గారి పైన అంత పగ ఎందుకు మీకు ఇవ్వాలని నేను అడుగుతున్నా. అరే ఇదే మోదీ గారు మీరు కాలు పట్టుకోవాలి, ఇదే మోదీ గారు మీరు కాలు పట్టుకోవాలి. ఎందుకంటే త్రిపుల్ తలాక్ బిల్లు తెచ్చుకొని వచ్చిన అదే ప్రధానమంత్రి మోదీ గారు. అరే ఇవాళ మీ పరువు కాపాడిన మోదీ గారు, ఇవాళ మీ పరువు కాపాడిన అట్లాంటి వ్యక్తులకి, అట్లాంటి వ్యక్తి ఓడిపోవాలని మీరు ఇంత కుట్రలు చేస్తారా మీరు? ఇవాళ ఇదే కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు త్రిపుల్ తలాక్ బిల్ తీసేస్తాము, ఈ హిజాబ్ పైన పాబందీ చేసిన అది కూడా తీసేస్తాము, మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. కానీ ఒక్క మాట యాద్ పెట్టుకుని తమ్ముళ్ళారా, కాంగ్రెస్ వాళ్ళకి ఒక్కవేళ అవకాశం ఇస్తే మీరు బొట్టు పెట్టుకోవాలంటే 10 సార్లు కాదు 100 సార్లు ఆలోచన చెయ్యాలి మీరు. మీరు కర్ణాటకలో చూడండి, అక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. అక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఏమైతుంది? హనుమాన్ చాలీసా ఒక షాప్ లో ఆయన చిన్నగా పాట పెట్టుకుంటే ఆయన షాప్ లో పోయి దాడులు చేసినారు. దాడులు చేసిన వాళ్ళ పైన కేసు కాలేదు, వాళ్ళు ఎవరినో ఆయనకి పోలీసు తీసుకొని వచ్చుకుని ఆ విధంగా కర్ణాటకలో నడుస్తుంది ఇక్కడ రాజ్యం.